యేసు పునరుద్ధానం గురించి శిష్యులు సాక్ష్యం ఇస్తున్నారు. నిజమైన దేవుడు ఎవరని యేసే, పునరుద్ధాన క్రీస్తు యేసే అని అందరూ సాక్ష్యం ఇస్తున్నారు. అక్కడ దేవుని కృప అందరి యందు అధికముగా ఉండెను. ఎప్పుడైతే మనం దేవునితో ఏక మనసు ఏకాత్మ కలిగి ఉంటామో, యేసయ్యతో ఏకమవుతామో, మన జీవితంలో దేవుని కృప అధికంగా ఉంటది. కొంచెం కొంచెం ఇచ్చే దేవుడు కాదు మన దేవుడు, అధికంగా ఇచ్చే దేవుడు. అన్ని విషయాలలో అన్ని అధికంగా మనల్ని హెచ్చించే దేవుడు. అప్పుడు వారు అన్ని విషయాలలో ఆశీర్వదించబడిన వాళ్ళు, వీళ్ళకేది తక్కువగా లేదు. భూమిలోనైనను ఇండ్లనైనను కలిగిన వారన్నిటినీ వాటిని అమ్మి, అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టుచూ వచ్చిరి. వీళ్ళు ఇక్కడ ఎలాంటి మనసు వచ్చేసింది వీళ్ళకి? ఏసే మనసు కదా వీళ్ళది. వీళ్ళకి ఇంకా ఎలాంటి మనసు, ప్రతిదీ ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని పెంటగా ఎంచుకున్నారు. ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని పెంటగా ఎంచుకొని ఒక సమర్పణమైన జీవితంలోకి వచ్చేసారు వీళ్ళు. ఎలాగా భూములనైనను ఇండ్లనైనను కలిగిన వాటన్నిటిని అమ్మి ఇలా చేయాలంటే గొప్ప సమర్పణ కావాలి కదా. ఇంత గొప్ప సమర్పణలోనికి వీళ్ళు వెళ్ళారనమాట. వెల తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర దేవుని సేవ కొరకు అపోస్తుల పాదాల దగ్గర పెట్టే అటువంటి మనస్సు వీరికి కలిగి ఉంది. అలాంటి మనసులోనికి వీళ్ళు వెళ్ళిపోయారంటే వీళ్ళు ఎలాంటి మనసు కలిగిన, యేసయ్య మనసు కలిగిన వాళ్ళుగా అయిపోయారు వీళ్ళు. వారు ప్రతి వాని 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 అక్కర కొలది పంచిపెట్టిరి కనుక వారిలో ఎవరికి కొదవలేకుండెను. ఇక్కడ ఎందుకంటే ఎవరికి కొదవలేదంట. ఎందుకు వీళ్ళకి కొదవలేదు? సింహ పిల్లలైనా లేమి కలిగి ఉంటాయి కానీ ఆయన నమ్ముకున్న బిడ్డలకి ఏ మేలు కొదవై ఉండదు. అసలు ఆయన మేలు చేసే దేవుడు కాబట్టి ఆయనతో ఏకమయ్యారు వీళ్ళు. ఏం జరిగిందండి?
జరుగు.
దేవుని కృప అధికంగా ఉంది, సమృద్ధి ఉంది, ఒక సమర్పణలోకి వచ్చారు.
ఓకే, నువ్వు మీ నాన్న రికార్డ్ చేస్తారు.
వీళ్ళకి అసలు కొదువు అనేది లేకుండా ఉంది. ప్రతి ఒక్కరికి ఎవరికైతే లేకుండా ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఉన్న దాంట్లో వాళ్ళకి పంచిపెట్టే మనసు కలిగి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళి ఇచ్చే వాళ్ళుగా ఉన్నారు వీళ్ళు. మనం చూసినట్లయితే యేసయ్యతో మనం కలిగి ఉన్నప్పుడు ఇంత గొప్ప ఆశీర్వాదాలు కలిగి ఉంటాం. అదేవిధంగా అపోస్తుల కార్యం 5వ అధ్యాయం, తొందరగా ముగిస్తాను నేను. అపోస్తుల కార్యం 5వ అధ్యాయం 1వ వచనం
అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను.
చాలు. అననీయ అని ఒక మనుషుడు ఉన్నాడు, తన భార్య అయిన సప్పీరాతో ఏకమయ్యాడు. ఎవరితో ఏకమయ్యాడండి? సప్పీరా. తండ్రి ఏమో తండ్రితో యేసయ్య ఏకమయ్యాడు, యేసయ్యతో విశ్వసించిన వారందరూ ఏకమయ్యారు. ఇక్కడ మాత్రం అననీయ ఎవరితో ఏకమయ్యాడు? తన భార్య అయిన సప్పీరాతో ఏకమయ్యాడు. ఎందుకు? కలిపి ఏకమై పొలం అమ్మాడు. ఎందుకంటే ఇక్కడ విశ్వసించిన వారందరూ పొలాలు అమ్మి, భూములు అమ్మి, అన్ని అమ్మి వాళ్ళు వెల తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు కదా. ఇప్పుడు నేను పెట్టకపోతే నేను ఆ యేసయ్యతో కనెక్షన్ లేదని అనుకుంటారేమో అందరూ. కొంతమంది, నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, కొంతమంది అలానే ఆలోచిస్తారు అనమాట, అమ్మో వీళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేయాలి.